Gittalu గట్టిగా.
నువ్వు కూడా చూడు.
భగవత్ కేసరి పోటీకి సిద్ధంగా ఉన్నాయి.
నా రవీణ బాగున్నా? లక్షిత్ ఇప్పుడే వచ్చాడు.
వాళ్ళిద్దరు పిక్కిది.
పిక్క లైవ్ పెట్టేశాను అన్న.
ఫోటోలు తీయమంటావా? ఎట్రండమ్మా.
తీసా వీడియో, అది లైవ్ పెట్టేసా, ఫోటో తీద్దాం. లైవ్ పెట్టేసా, నా ఫోన్ అక్కడ ఉంది, తీస్తాను. లక్షిత్ నీడు పంపించండి, నేను తీస్తాలే కానీ ఫోన్ అక్కడ ఉంది.
గంటన్నర నుంచి కూర్చున్నాడు ఆయన, నించోలే పోతున్నాడు అంట. మరి ఎందుకురా మరి దీన్ని ఇటు పక్క రా మాకు, నువ్వు నించో.
అరే నువ్వు కూర్చో మధ్యలో, నేను కూర్చొని మీ ఇద్దరికి.
మళ్ళీ చూస్తా చూస్తా అంటాడు, 5 నిమిషాలు నించోలేడు, మళ్ళీ వచ్చి మాట్లాడతాడు.
మొబైల్ ఛార్జింగ్ లేదండి, పెడతాను మణికంఠారెడ్డి గారు.
ఫస్ట్ వచ్చిన వాళ్ళు కూడా అందరూ ఎల్లో డ్రెస్ వేసుకొని వస్తారు చూడు.
ఆర్కే వాళ్ళు ఇలాగ వీడియో కొట్టి, ఆర్కే వాళ్ళు ఇలాగ ఆ వీడియో కొట్టి
అయ్యా సరే సరే.
రాజా ఒంగోలు గిత్తలు అని పేరు.
లైవ్ ఇందాక తోలిందా?
మీది సబ్స్క్రైబ్ చేసి పెట్టి ఎక్కడ ఇచ్చినా లైవ్ లైవ్ వచ్చేటట్టు నాకు.
చేసి చేశాను.
అంటే అంతకుముందు వస్తాయి, ఆ సెల్ పోయింది. మళ్ళీ ఇప్పుడు
అవునా? ఇప్పుడు జరిగేది చూస్తావా? అది చూస్తావా?
అది చూస్తా. ఇది ఇక్కడున్నా కానీ అంటే ఈరోజు గోదావరిలో రాని
సరే సరే. అవునా? సరే సరే పెట్టేస్తా. ఫార్వర్డ్ చేసుకో, తెలుసు.
ముందుగా
చేసుకో.
వాళ్ళ ఎద్దులు లాగినప్పుడు ఎంత పగులు ఉందా? ఆర్కే వాళ్ళు లాగినప్పుడు ఎంత పగులు ఉందా?
అంటే లైటింగ్ వేశారు కదా.
సరే.
కొద్దిగా సౌండ్ తగ్గించుకోవా? ఈ ఒక్క జాతే, ఈ ఒక్క జాతే కదా ఉంది. పర్లే పర్లే, ఎందుకంటే కాపీరైట్ ఇష్యూ వస్తుంది అనమాట.
శ్రీ సువర్చల ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR bulls గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. ఆహా కేకా హా హా హా. ఆహా మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 58 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ సువర్చల ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR bulls గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ కేకా హా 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 ఆహా ఆహా ఆ ఆహా.
గ్రూప్లో యాడ్ చేస్తాను నెంబరు చేయవా?
ఎస్ఎస్ఆర్ బుక్
కాదు, ఎస్ఎస్ఆర్ బుల్స్
అడోలా.
అది గుర్తులేదు.
మరి
ఇది కన్నానా ఏదో ఉంది.
Raja Ongole.
రాజా
రెండో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 32 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ సువర్చల ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR bulls గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా ఆహా
నేను వెనక పెడుతున్నావు.
ఏ ఊరు?
కేకా హా హా
గాజులపాలెం. వచ్చావు ఇంటికి ఆ రోజు?
ఆహా భగవత్ కేసరే హా హా.
మూడో రౌండ్
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 5 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR Bulls గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా భగవత్ కేసరి ప్రదర్శనలో ఉన్నాయి.
నేను యాడ్ చేస్తాను ఒక 10 నిమిషాలు.
నెంబర్ చెప్పు, నెంబర్ పెడతా మెసేజ్.
నాదా 93 92 61 07 58 8.
50.
రెండు నెంబర్లు యాడ్ చేస్తాను.
ఆడు తాకుతున్నట్టు మనం దూరం చుట్టూ దిగుతాం.
ఎన్నో ఉన్నాయి ఇప్పుడు? ఎన్నో ఉన్నాయి మనం?
ఇప్పుడు ప్రజెంట్ ఏళ్ళు
భగవత్ కేసరి
మ్యాప్ లేదు, ఇప్పుడప్పుడు తీసి యాడ్ అవుతుంది లేదు, మన తీయలేదుగా బామర్ది.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 35 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా! శ్రీ ప్రసన్న సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR Bulls గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా.
ఏమండి
ఆహాహా! కెవ్వు కేక హా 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 హా.
కొద్దిగా వెనక్కి రండి. ఏమండి కొంచెం వెనక్కి రండి కొద్దిగా.
అయితే మరి కదా అది.
రోజు తోలి, రోజు తోలి తోలి.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR bulls గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత భగవత్ కేసరి ప్రదర్శనిస్తున్నాయి.
బాడీ వస్తే భలే ఉంటుంది. లెఫ్ట్ది బాడీ వస్తే
సన్నీళ్ళు
సూపర్ ఉంటుంది.
మా అడుగులు దీన్ని కొనాల్సింది మేము. వరపడదు అనుకున్నాం. లోపల అయిపోద్దాం అనుకో.
ఆహా బసవాహా. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 6 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR bulls గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు. ఆహాహా ఏకాహా ఆహాహా. 10 నిమిషములున్నది.
ఏమండి కొద్దిగా వెనక్కి రండి. ఏమండి కొద్దిగా వెనక్కి రండి కొద్దిగా.
ఏందన్నా చాలా తర్వాత వచ్చింది.
ఏడో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 28 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
లైవ్ వస్తుంది మంది గుర్తుపడుతుందిలే పోయిన వరకు.
శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR bulls గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, భగవత్ కేసరి. కేకలేయాలా? ఎనిమిదో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 2 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 22 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR bulls గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR bulls గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, భగవత్ కేసరి.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఏమండి కొంచెం రండి, కొంచెం గీత యువతలోనండి, కనబడుతుంది కదా.
శ్రీ సువర్చల ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR bulls గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత భగవత్ కేసరి ప్రదర్శనిస్తున్నాయి. సమయం 5 నిమిషములు ఉన్నది.
ఎంత కొడుతున్నారు దెబ్బ పెట్టుకుంటూ పడిద్దాను.
ఆహా, 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 28 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 20 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఏందో వేసిన.
శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో 4 నిమిషములున్నది. 4 నిమిషములున్నది. భగవత్ కేసరి. ఆహా, సమయం 3 నిమిషములున్నది. ఆహాహా
ప్రభాకర్ రెడ్డి గారు హాయ్ సార్, బాగున్నారండి? ఏమండి కొంచెం ఇటు రండి.
ఎన్ని రౌండ్లు అయింది?
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి 186 అడుగుల దూరాన్ని లాగితే మూడవ బహుమతిని కైవసం చేసుకుంటారు. ఈ రౌండ్ లో 45 అడుగుల దూరాన్ని లాగితే నాలుగో బహుమతిని కైవసం చేసుకుంటారు. సమయం 2 నిమిషములు ఉన్నది. మూడవ బహుమతిని కైవసం చేసుకోవాలంటే ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి 186 అడుగుల దూరాన్ని లాగాలి. ఆహా కేక హా. ప్రస్తుతానికి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని కైవసం చేసుకోవాలంటే ఈ రౌండ్ పూర్తి చేయాలి, మరలా తిరిగి 186 అడుగుల దూరాన్ని లాగాలి. కేకలు స్టార్ట్ చివరికి వెళ్ళిపోతారు. హా ఆహా కేక హా హా. ఒక్క నిమిషమే ఉన్నది. కేక హా. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో 186 అడుగుల దూరాన్ని లాగాలి. మూడో బహుమతిని కైవసం చేసుకోవాలంటే 30 సెకండ్లు ఉన్నది. 186 అడుగుల దూరాన్ని లాగాలి.
ఎక్కడ దాకా? మన దాకా ఏమో. ఆ లైన్ దాకా ఏమో, వైట్ లైన్.
నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు.